ఎక్కడుందమ్మా? చెల్లి చెప్పమ్మా.
హలో lokesh గారు, ఫార్మసీ సెక్టార్ అనేది చాలా ఇంపార్టెంట్, కానీ ఫైవ్ ఇయర్స్ లో జాబ్స్ వచ్చినట్టుగానే ఎక్కడా లేదు. మీరు ఇందాక ట్వంటీ ల్యాక్స్ జాబ్స్ అని చెప్పారు కదా, దాంట్లో ఎంత పర్సెంటేజ్ ఫార్మసీ సెక్టార్స్ ఇస్తున్నారు?
అమ్మా, టోటల్గా అన్ని రంగాలు అన్ని రంగాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తా ఉంటున్నాం. దాంట్లో ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి, ప్రభుత్వంలో ఉన్న పెండింగ్ పోస్టులు భర్తీ చేయాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. ఇంకో పక్కన స్వయం ఉపాధి ద్వారా ఉపాధి కూడా కల్పించాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. ఫార్మసీకి సంబంధించిన చాలా మంది వచ్చి నన్ను కలిశారు. మేము బాగా చదువుకున్నాం, చట్టాలు క్లియర్గా ఉన్నాయి, ఆ చట్టాలను అమలు చేయట్లేదు, దానివల్ల మేము నిరుద్యోగులుగా ఉండిపోతున్నాం అని వాళ్ళు చెప్తాం కూడా జరిగింది. పాదయాత్ర కూడా నేను అనేక సార్లు వాళ్ళు కలిశారు. ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా, ఆ చట్టాల్ని అమలు చేస్తాము, ఆటోమేటిక్గా మీలాంటి వాళ్ళకి ఉద్యోగాలు కూడా వస్తాయి. అది నీ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా.
రైట్ సార్, మరొక ప్రశ్న సార్ నా
గోడ్ చెల్లి చెప్పమ్మా, చెప్పమ్మా, I can hear you చెల్లి చెప్పు.
చెప్పండి
కంగ్రాచులేషన్స్ అండి ముందుగానే సీఎం అవుతున్నందుకు సిబిఎన్ గారు.
Thank you చెల్లి.
సివిఎన్ గారు. రైట్ సార్. సార్ మరొక ప్రశ్న సార్ నాది. సార్, రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో ఏదైతే ఉందో సార్, ఇది ప్రజల వద్ద నుంచి వచ్చిన క్వశ్చనే సార్, అందరూ కూడా అడుగుతుండేది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు ఏదైతే మేనిఫెస్టో ఉందో అందులో నరేంద్ర మోదీ ఫోటో, పవన్ కళ్యాణ్ది, చంద్రబాబు నాయుడు గారివి, ముగ్గురి మేనిఫెస్టో ఏదైతే ఉందో ముగ్గురి ఫోటోలతో కలిపి వచ్చింది సార్. కానీ రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో ఏదైతే ఉందో సార్, ఈ మేనిఫెస్టోలో నరేంద్ర మోడీ గారు కనుమరుగయ్యారంటున్నారు, ఎందుకు సార్?
అది బీజేపీ సిద్ధాంతపరంగా ఒక నిర్ణయం తీసుకుంది. కేంద్రంలో సింగిల్ మేనిఫెస్టో విడుదల చేస్తాం, ఎన్డీఏ పాలిక రాష్ట్రాలు వాళ్ళ సొంత మేనిఫెస్టో ఇవ్వాలనుకుంటే మోడీ గారి ఫోటో లేకుండా ఇవ్వాలనేది ఒక నిర్ణయం తీసుకున్నారు, అంతే. అంటే దాన్ని కూడా రాజకీయం చేస్తారు వైకాపా నాయకులు. అమలు చేయాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది కదా.
ఉంటుంది.
రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఇచ్చిన ప్రతి హామీ మేము అమలు చేస్తాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. సో కావాలని దాంట్లో కూడా రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు.
ఓకే సార్, ఇంకొకటి ఏంటంటే వైఎస్ఆర్సీపీ యొక్క మేనిఫెస్టో సార్, అది పాత చింతకాయ పచ్చడిని కొత్త జాడీలో వేసినట్టు ఉంది అని చెప్పి కూడా అందరు ప్రజలు చెప్తున్న పరిస్థితి, నమ్మే పరిస్థితి కూడా లేదు సార్. సూపర్ సిక్స్ మాత్రం సూపర్ హిట్ అంటున్నారు సార్. అంటే ఈ ఈ ఆలోచన ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ మేనిఫెస్టో రూపకల్పనలో మీ భాగస్వామ్యం కూడా ఉందా సార్?
అంటే మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేశా, ప్రజలు ఎదుర్కొన్న కష్టాలు నేరుగా నేను తెలుసుకున్నా. అది తెలుసుకున్న తర్వాత పవన్ అన్న చంద్రబాబు గారితో చర్చించి బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో రూపొందించాం. అందుకే ఈరోజు ఆ మేనిఫెస్టో ప్రజల ఆకాంక్ష దగ్గరుంది, ప్రజలు పడుతున్న కష్టాల దగ్గర నుంచి వచ్చిన మేనిఫెస్టో అది. ప్రజల కన్నీరు నుంచి తెలుసుకునే ఆ మేనిఫెస్టో రూపొందిస్తాం జరిగింది. తూచా తప్పకుండా ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you.
Right, super. Next question, next next next
ఇస్తున్నామ్మా
నమస్కారం అన్న.
ఎక్కడ?
చెల్లి.